హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పటి వరకు తీయని వీడియోల్లో ఇదే ఫస్ట్ టైం ఈ వీడియో నేను తీయడము. చాలా కోపంగా ఉన్నాను, హెడ్ఏక్ ఫుల్గా ఉంది. లైవ్ ఎండ్ చేసేసాను. లైవ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకు. అసలు ఏం జరిగిందా ఏంటా అని తెలుసుకోవాలంటే ముందు ఈ పూ ముందు వీడియో చూసే ముందు లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా చూస్తే మాత్రం ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం పూర్తిగా చూసి కామెంట్ చేయండి. నాకు మాత్రం ఏం జరిగిందంటే లైవ్ పెట్టా. లైవ్లోకి ఒక అతను వచ్చి, అంటే మా లైవ్లోకి ఎప్పుడు వస్తూ ఉంటాడో ఒక అతను వచ్చి, అంటే పేరు వదిలే, ఎందుకంటే తను చూశాడు కాబట్టి చెప్తున్నాడు, తన గురించి నేనేం చెప్పట్లేదు పేరు గీరు అవన్నీ. తను ఏం చెప్పాడంటే, నన్ను ఎందుకు వేరే వాళ్ళ లైవ్లోని హైడ్ చేసావు, నన్నే కాదు ఇంకా ఇద్దరు ముగ్గురు హైడ్ చేసావు, ఎందుకు చేస్తున్నావు నువ్వు హైడ్ అని. నాకు మైండ్ పోయిందండి. మా వారు లేదు లైవ్లో, అసలు నాకు షాక్ అయిపోయాను. అసలు నేనేంటి, నేను అందరూ మీకు ముందు నుంచే తెలుసు నేను ఎలాగా నా పని నేను చేసుకుంటాను, నా వీడియోస్ నేను, నా లైవ్ నేను నేను వెళ్తే కనీసం ఒక పది లైవ్లకు మాత్రమే నేను వెళ్తా. ఒక పది మంది దాకా నాకు తెలుసు. వాళ్ళలో కొంతమంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళందరికీ కూడా నేనంటే ఏంటో తెలుసు. కానీ వాళ్ళ లైవ్లకు వెళ్తూ ఉంటాను కాబట్టి నేను అంటే అలా చేయాల్సిన అవసరం లేదు. ముందుగా నేను చెప్పే ముందు ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా ఏదన్నా ఫేక్ ఐడితో వచ్చారంటే మాత్రం వెంటనే వెళ్ళిపోయి ఐడి గల వాళ్ళని అడగద్దండి. ఆ బాధ అనేది ఎలా ఉంటుందో తెలుసు. ఒక ఫేక్ ఐడి ఎవరో ఎవరన్నా వచ్చారు అని అంటే మాత్రం ఆ ఐడిలోకి వెళ్ళి వాళ్ళ వీడియోస్ చూసిన తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకోండి, ఫేక్ ఐడీనా కాదా. వాళ్ళు నన్ను ఎప్పుడు ఇలా అనరు, ఇలా చేయరు అని చెప్పి మాత్రం దయచేసి ముందు వెళ్ళి వాళ్ళని అడగండి. ఎప్పుడైనా సరే ఒక ఫేక్ ఐడి వచ్చినప్పుడు ఐడిలోకి వెళ్ళి వాళ్ళ ఛానల్ చూడండి, వాళ్ళ వీడియోస్ చూడండి. ఫోటో అయితే పెట్టుకుంటారు కానీ వీడియోస్ ఎవరు పెట్టుకోలేరు కదా. వీడియోస్ చూడండి, వాళ్ళ కాదా అని తెలుసుకోండి. ఇలాంటివి ఎన్నో జరుగుతుంది. అలా నేను ఐడి కూర్చొని లైవ్ చేసినప్పుడు తను అడిగాడు, షాక్ అయిపోయాను. మా వారు లేరు, నేను అసలే నేను ఏదైనా కొంచెం అంటే నాకు భయం, నేను ఎవరి జోలికి నేను అబ్బబ్బా అంటే నాకు ఒక పది మంది తెలుసు వీడియోస్లోని లైవ్లు కానీ యూట్యూబ్లో నాకు ఒక పది మంది తెలుసు. వాళ్ళు పది మంది లైవ్కి వెళ్తున్నా వాళ్ళకి తెలుసు నేను ఎలాంటిదన్నో. కానీ నేను అలా అనేసరికి నేను కాదండి నేను కాదండి అంటే అలా అంటున్నారు ఏంది, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నా దగ్గర స్క్రీన్ షాట్లు ఉన్నాయి, అది ఇది అని అన్నారు. అక్కడ డిస్టర్బెన్స్ వస్తుందండి, వాయిస్ వస్తుంది, చర్చి ఉంది కదా సౌండ్ వస్తుంది, అందుకే మళ్ళీ తీసుకొచ్చి కెమెరా బెడ్రూమ్లో పెట్టి మళ్ళీ చేస్తున్నాను. ఎక్కడ దాకా చెప్పానో కూడా నాకు గుర్తులేదు. మైండ్ అంతా ఒక విధంగా ఉంది నాకు, చాలా కోపం వస్తుంది, బాధ వేస్తుంది. తను వచ్చి అడిగిన తర్వాత నేను కాదు నేను కాదు అని కూడా చెప్పా. చెప్పిన తర్వాత కూడా లేదు మీరే, నా దగ్గర స్క్రీన్ షాట్లు ఉన్నాయి అది ఇది అంటుంటే నేనేం చేయాలో నేనేం చెప్పాలో ఆ టైంకి లైవ్లో నాకు తెలిసిన వాళ్ళు కూడా లేరు. ఆ టైంలో నాకు బాగా కోపం వస్తుంది. అందులో ఒక బ్రదర్ వచ్చాడు. బ్రదర్ వచ్చిన తర్వాత అలా అనొద్దు, ఆ అక్క అలా కాదు, అక్క గురించి నాకు తెలుసు, తెలుసుకొని మాట్లాడు అది ఇది అంటే స్క్రీన్ షాట్ పెట్టాలి అని నాకు పెట్టు స్క్రీన్ షాట్ అని ఆ బ్రదర్ ఏం చేశాడు, లైవ్లోనే ఫోన్ నెంబర్ పెట్టాడు తనకి. బ్రదర్ ఈ ఈ ఫోన్ నెంబర్కి నాకు స్క్రీన్ షాట్లు పెట్టాను, కానీ తను స్క్రీన్ షాట్ పెట్టలేదు, ఉంది అన్నాడు కానీ పెట్టలేదు.
ఈ బ్రదర్ అన్నాడు, అక్క నువ్వు అలాంటివి పట్టించుకోవద్దు, ఏం చేయొద్దు అన్నాడు. ఒకవేళ కనుక ఆ బ్రదరు పర్టికులర్గా నా దగ్గరికి వచ్చి నన్ను ఇలా అడిగాడంటే నా ఫేక్ ఐడి ఏమన్నా చూసి ఏమన్నా అడిగాడేమో మనకి తెలియదు కదా. కానీ తను మాత్రం నెంబర్కి మాత్రం స్క్రీన్ షాట్లు పెట్టలేదు, ఫోన్ నెంబర్ ఇచ్చినా స్క్రీన్ షాట్లు ఏం పెట్టలేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి మీ అందరూ, ఎప్పుడైనా ఎంతో కష్టపడి మనం వీడియోస్ ఎంతో వీడియో తీయాలంటే అది ఒక వీడియో తీసే వాళ్ళకే అర్థమైద్ది. నేను ఇంతకుముందు వీడియోలు తీసేదాన్ని కాదు, వీడియో చూసే వాళ్ళని చూసి టేక్ ఈజీగా తీసుకునేదాన్ని, ఒక వీడియో అప్లోడ్ చేసి పెట్టడమే కదా అని. దాని వెనకాల ఇన్ని బాధలు ఉన్నాయని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయ్యింది. ఇంతవరకు ఏది మనీ లేదు, ఏం లేకపోయినా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కష్టపడి ఇంత వీడియోస్ చేస్తున్నాం కదా. కానీ ఇంత చేసినప్పుడు ఒక పేరు అలానే వస్తే ఎవరికైనా బాధ వేసిద్దండి.
బ్యాడ్ కామెంట్ వచ్చేది కాదండి. మా గురించి అవతల వాళ్ళు చెడుగా అనుకుంటారు. బ్యాడ్ కామెంట్స్ ఇలాంటివి ఏం పట్టించుకోను. అవి పట్టించుకున్నప్పుడైతే సోషల్ మీడియాకి అసలు రానిచ్చేవాడిని కాదు.
బ్యాడ్ కామెంట్ అని కాదు, ఇప్పుడు వాళ్ళెవరు నాది ఛానల్ క్రియేట్ చేసుకున్నారు కానీ నా వీడియోస్ తీసుకోలేదు కదా.
కాకపోతే బ్యాడ్ కామెంట్ కాకపోయినా
క్రియేట్ చేసుకున్నా నాకేం బాధ లేదండి. కానీ వేరే వాళ్ళు నన్ను అంటే నా గురించి తెలియని వాళ్ళు నా ఫోటోని స్క్రీన్ షాట్ తీసుకొని ఈ అమ్మాయి ఇలాగ బ్యాడ్గా చేస్తుంది, ఈ అమ్మాయిని అడుగుదామని వచ్చి నన్ను పర్టికులర్గా అడిగినప్పుడు వేరే వాళ్ళు అడిగిన తర్వాత నాకు బాధ వేసింది. వాళ్ళు ఎవరో ఏదో చేశారు, ఫేక్ ఐడీలు పెట్టుకున్నారని కాస్త కూడా నేను భయపడను. ఎందుకు భయపడాలి? భయపడను. నా వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, నాది ఒరిజినల్ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, నేను చేసుకోగలను, అంత లేదు. కానీ ఇప్పుడు ఒక పర్సన్ వచ్చి నువ్వు నన్ను ఇలా చేసావు అంటే నా గురించి తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడిగితే నాకు చాలా బాధేసింది. లైవ్లో నన్ను ఒక ఇద్దరు ముగ్గురు వరకు నన్ను చాలా సపోర్ట్ చేశాడు. ఈ అక్క ఇలాంటిది కాదు, ఇలా చేయదు, ఈ అక్క గురించి నాకు తెలుసు, తన గురించి నాకు తెలుసు అని నా గురించి ఒక ఇద్దరు ముగ్గురు మంచిగా తనను వాదిచ్చారు. తను కూడా సారీ సారీ చెప్పాడు, సారీ అండి నేను మీ ఐడి అనుకున్నాను అని. అవును, కొంతమంది అనుకుంటారు. ఫస్ట్లో నాకు చాలా ఫేక్ ఐడీలతో నేను లైవ్ పెట్టినప్పుడు నన్ను అయితే ఎన్ని మాటలు తిట్టారో లైవ్లోని. అలా అని నేను వెళ్ళి ఆ ఫేక్ ఐడి వాళ్ళని ఒరిజినల్ ఐడి దగ్గరికి వెళ్ళి నన్ను ఎందుకు తిట్టావు అని నేను అడగలేదు. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఆ ఫేక్ ఐడిని ఓపెన్ చేసి చూశాను, ఆ రియల్ ఐడిని ఓపెన్ చేసి చూశాను. అప్పుడు తెలిసింది ఏది ఫేకో ఏది ఒరిజినలో. ఇంతవరకు నాకు ఫేక్ ఐడీలు చాలా అలాగ మెసేజ్లు వచ్చింది, కానీ ఒరిజినల్ ఐడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఒక్కసారి కూడా నేను అడగల నన్ను ఎందుకు ఇలా అన్నారని. నాకు తెలుసు ఫేక్ ఐడీలు వస్తాయి కొంతమంది విషయంలోని. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, వీడియోస్ తీసేవాళ్ళు ఉంటే వీడియోస్ తీసేవాళ్ళు ఎప్పుడైనా సరే వేరే వీడియోల్లో హైట్లు చేయడం కానీ, వాళ్ళని బూతులు తిట్టడం కానీ, పిచ్చి కామెంట్స్ పెట్టడం ఎప్పుడు చేయరు. అదొక్క విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీరు అలా చూడకుండా, అలా చేయకుండా, అలా సెర్చ్ చేయకుండా ఒకేసారి వచ్చి అడిగితే యువతల వాళ్ళకి చాలా బాధ వేసేది. నేను లైవ్లో చాలా బాధపడ్డాను, తలనొప్పి వచ్చేసింది నాకు, లైవ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఒక టెన్ మినిట్స్ ఉండిన తర్వాత లైవ్ మాత్రం క్లోజ్ చేసేసాను, నాకు బాధ అనిపించింది. దయచేసి మాత్రం ఎవ్వరూ అలా చేయకండి. ఒకవేళ మీకు ఇప్పుడు నాకు ఎవరన్నా, ఇప్పుడు మా హస్బెండే ఉన్నాడు, తన పేరు మీద నాకు ఫేక్ ఐడి మీద నన్ను ఏదో ఒక కామెంట్లో తిట్టారనుకోండి, డైరెక్ట్గా తను వెళ్ళి తిట్టకుండా తన ఐడి ఓపెన్ చేసి చూడండి, వీడియోలు ఉన్నాయా లేదా అని చూడండి. దయచేసి అలా అని ఒరిజినల్ ఐడీలు ఉన్న వాళ్ళని మీరు ఎప్పుడే సెర్చ్ చేయకుండా వెళ్ళి అడగద్దు, ఓకేనా? నాకు బాధ అనిపించింది, అందుకే వీడియో చేస్తున్నాను. దయచేసి నా వీడియోలు ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే మటుకు నా వీడియోల గురించి ఏదైనా ఫేక్ వచ్చినా ఏది వచ్చినా సరే దయచేసి నా వీడియోస్ చూడండి. నేను మా వారు మా మళ్ళీ మా పిల్లలు మా ఇల్లు అంతా ఎన్నో వీడియోస్ తీస్తున్నాము. దయచేసి మా వీడియోస్ మాత్రం చూసి ఎన్ని వీడియోలు ఉన్నాయో ఆ ఫైవ్ హండ్రెడ్ పైనే ఉన్నాయి మా వీడియోలన్నీ చూసి అప్పుడు మీరు అది ఫేకా లేకపోతే ఏదా అని మీరే నిర్ణయించుకోండి. దయచేసి ఏదైనా వచ్చినప్పుడు దయచేసి అపార్థం చేసుకొని వాళ్ళు మాత్రం తొందరపడి ఎవ్వరూ అడగండి. ఇది చాలామందికి ఉపయోగపడిద్దని ఈ వీడియో తీశాను. దయచేసి నా వీడియోలు చూసే వాళ్ళకి మాత్రం చెప్తుంది ఇది ఒక్కటే, ఒక్కసారి ఐడి ఓపెన్ చేసి చూడండి నాది. అలా అని మీరు ఎంతో మంది దగ్గర ఇలా మోసపోకండి, ఓకేనా? వీడియోలు ఎవరైనా ఉంటే మాత్రం చూసేయండి. ఏమైనా చెప్తావా?
హ్మ్.
చెప్తానన్నా.
ఇందాక చెప్పాను కదా! అదే ఎవరైనా అపార్థం చేసుకుంటారు. అంటే ఇప్పుడు ఒకళ్ళ మీద ఏమన్నా కక్ష తీర్చుకోవాలన్నా, కావాల్సి చేసేవాళ్ళు మాకు ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో చేశారు ఇలాగ. ఎవరో పేరొద్దు. ఒకళ్ళు అట్లా చేసేసరికి మేము మమ్మల్ని నిజంగా అలా చేస్తున్నారేమో అని డౌటేసి ఆ అమ్మాయిని చూసాం. వాళ్ళ ఐడీలు చూస్తే వాళ్ళు లక్ష పైన సబ్‌స్క్రైబ్ పైనే ఉన్నారు. పాపం తనని అడగలే మేము.
కానీ మేము తనని అడగల.
మమ్మల్ని ఇట్ట అడిగినట్టు మేము తనని అడగల. తెలుసుకున్నాం. తర్వాత ఈ హైడ్ చేసే వాళ్ళని, వాళ్ళని వీళ్ళని కొంచెం తెలుసుకుంటే పాపం అమ్మాయికి ఏం తెలీదు. ఆ అమ్మాయి ఐడీని పెట్టి చేసి మమ్మల్ని తిట్టేవాళ్ళు తిట్టారు.
ఇప్పుడు ఇది జరిగి నాలుగు నెలలు ఇంతవరకు ఆ అమ్మాయికి మేము మ్యాటర్ కూడా చెప్పలేదు.
ఆ! మనం మెసేజ్ చేయలే. మేము మ్యాటర్ చెప్పలా. మెసేజ్ చేస్తే హాయ్ హాయ్ అని పెట్టిద్ది, అన్నీ చేసిద్ది. కానీ ఇప్పుడు మళ్ళా <smacks lips> కొంతమందికి ఎందుకో మరి ఈ పురుగు తూలుతా ఉంటది అటు నుంచి అటు. అలాగా ఎవరో ఒకళ్ళు బ్యాడ్ కామెంట్ పెట్టడం గానీ, బ్యాడ్‌గా చేద్దాం ఎదుటి వాళ్ళని, ఏం చేయలేకపోతున్నాం అన్న ఉద్దేశంతో ఉండేవాళ్ళు ఇలా చాలామంది చేస్తున్నారు.
ఇప్పుడు నన్ను అడిగిన అతనైనా నేనేం బ్యాడ్గా చేయట్లేదు.
చేయలేదు.
ఎందుకనుకున్నా తను ఏమైనా చూసాడేమో, నా ఐడి ఏమన్నా నా ఫోటో ఏమన్నా చూసాడేమో, ఎవరిని అడగకుండా నన్నే వచ్చి అడిగాడు అని అంటే మాత్రం ఒకవేళ నాదేమన్నా చూసాడేమో, అదేమి తను అపార్థం చేసుకోవడానికి లేదు.
హ్మ్. తెలీదు గదా! అని ఆ! అందుకు.
ఒకవేళ తను చూసుంటే మాత్రం
అది. అదేందంటే పూర్తిగా తెలుసుకొని మాట్లాడండి అంటున్నాం. ఎందుకంటే చిటుక్కున మ మేమేం చెయ్యం అలాగా. చేసామని మా మీద నిందొచ్చిందంటే మేము చేసామని నిజంగానే అవతలోళ్ళు భ్రమపడడం, మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడం అలా జరుగుతుంది. అందుకని చెప్తున్నాం.
ఓకే, వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎవరు మోసపోకండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫేక్ ఐడి చేసే వాళ్ళకి వాళ్ళకి ఏమొస్తుందండి? దేవుడు అనేవాడు ఉన్నాడు, తప్పకుండా శిక్ష వేస్తాడు. ఎందుకంటే ఎందుకంటే మేము ఇంత కష్టపడుతున్నప్పుడు నువ్వు ఫేక్ ఐడితో వచ్చి మేము ఇన్ని సంవత్సరాలు కష్టపడుతున్న దాన్ని ఒక్క నిమిషంలో నువ్వు అది బ్యాడ్ చేసావంటే అది చాలా తప్పు. అది ఫేక్ ఐడీలు చే చేసే వాళ్ళకి చెప్తున్నాను, అలా ఎప్పుడూ చేయకండి. ఇంకేం లేదు, ఇంక ఇంతే. వీడియో మాత్రం పూర్తిగా చూడండి.
ఓకే అండి.
చాలా బాధ వేస్తుంది, కోపంలో ఏం మాట్లాడానో కూడా నాకు అర్థం కావట్లేదు, అంత కోపంగా ఉంది. ఇప్పుడే జరిగింది అది లైవ్లోని. అందుకే ముందు మీ అందరికి వీడియో తీసి చెప్పాలనుకుంటున్నాను. నా వీడియోస్ చూసే ముందు దయచేసి మీరందరూ దయచేసి నా వీడియోల్లోకి వెళ్ళి చూసిన తర్వాతే మీరు అది నిర్ణయించుకోండి, నా వీడియోనా కాదా అని, ఓకేనా? Okay, thank you so much అండి. బాయ్ అండి.
బాయ్.